జనావాసాల మధ్యలో ఏర్పాటు చేస్తున్న మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజీని ఎత్తివేయాలని న్యూ సాయినగర్ అసోసియేషన్, సాయినగర్ అసోసియేషన్ కాలనీవాసి పవన్ రెడ్డి డిమాండ్ చేశారు. పిర్జాదిగూడ కార్పొరేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ, హయత్ నగర్లో ఉన్న మైనారిటీ కాలేజీని ఇక్కడికి తీసుకురావడానికి కారణమేంటి? ఇప్పటికే ఇక్కడ అన్న కాలేజీ హాస్టల్స్తో మేము నానా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇక్కడ రోడ్లు 20 ఫీట్స్ ఉంటాయి. ఒక చిన్న ఫంక్షన్ నిర్వహిస్తేనే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నాం. మా కాలనీలలో నివసించే మహిళలకు ఇప్పటికే భద్రత లేదు. దీనికి తోడు ఒక మైనారిటీ కళాశాల పెడితే చాలా ఇబ్బందులు పడతాము. ఈ కాలేజీ విషయంపై కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేశాము. ఇప్పటికైనా ప్రభుత్వం, ఇక్కడ అధికారులు చర్యలు తీసుకొని మైనారిటీ కాలేజీకి పర్మిషన్ రద్దు చేయాలి. లేని పక్షంలో పర్మిషన్ రద్దయ్యే వరకు పోరాడుతామని వారు హెచ్చరించారు.
జైపాల్ రెడ్డి మామ గారికి, అమ్మకు, అట్లా చెల్లమ్మకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నేను గెలిచి ఇప్పుడు 4.5 సంవత్సరాలు అయింది. 4.5 సంవత్సరాల కంటే ఇట్లా నాకు ఏ రోజు ఏ పెద్దలు ఈ బిడ్డ ఇట్లా అంటారని అనిపించుకోకుండా నేను రిమార్క్ తెచ్చుకోకుండా ఉన్నాను మీ అందరితో. ఇప్పుడు ఇట్లా ఈ ఓన్లీ దీంతో రెండోసారి ఇక్కడనే అన్న అన్నట్టు మన అనుటెక్స్ ఒక ఎగ్జామ్ సెంటర్, దాని వెనకాలనే ఒక కాలేజీ. అప్పటికే సాయినగర్ వాళ్ళు అన్ని ఫేస్ చేస్తూ ఎందుకులే ఆడ ఎగ్జామ్ సెంటర్ ఒకరోజే ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ అంటే సరేలే అందరితో నేను ఎందుకు కావాలనే ఆలోచనతో నేను ఏ రోజు మీ పెద్దల మాట నేను ఏ రోజు కావాలి. ఇక లైఫ్లో ఇట్లా మీ పెద్దల మాట నేను ఎప్పుడు తిరస్కరించి మాట్లాడవలసినంత అవసరం ఇట్లా నాకు లేదు. నా వయసు చిన్నది. కాకపోతే ఇప్పటిదాకా జైపాల్ రెడ్డి అన్నప్పుడు మీరు ఎక్కడ కూర్చోవాలి మేము అక్కడ కూర్చోవాలంటే నన్ను ఇక్కడ కూర్చోవడానికే మీ అందరూ అక్కడి నుంచి ఇక్కడ పంపించారు. దానికి మీ ఎప్పటికీ నేను తోడు ఉంటా, మీ ఎప్పుడు ఉంటా అని చెప్పి మరొకసారి అందరు తెలుపుతూ, ఈ బిల్డింగ్ పైన ఆ యొక్క ఓనరు ఎస్ఎంఆర్ హాస్పిటల్ పెడేటప్పుడే నేను వద్దు హాస్పిటల్ వద్దు అని అంటే అందరు నాతో పాటు వస్తే అందరి పైన వాళ్ళు ఓనర్ బిల్డింగ్ ఓనరు అరాచకంగా మాట్లాడిండు. నేను బిల్డింగ్ కట్టుకున్నా, నేను ఈ హాస్పిటల్కి ఇస్తాను, నేను నా తరపున ఏది కాదు, నేను పార్కింగ్ పక్కన తీసుకుంటా, పెడుతురా ఏది పెడుతురా సంబంధం లేదు. మైనారిటీ పెట్టినా ఏది పెట్టినా అందులో మినిమం 1000 స్ట్రెంత్, 700 నుంచి 1000 స్ట్రెంత్ ఉండే బిల్డింగ్ అది. ఆ రోజులలో పర్మిషన్ ఎట్లా ఇచ్చారో ఆ 10 ఏళ్ళ కింద 7 ఏళ్ళ కింద నాకైతే తెలియదు. అది గ్రామ పంచాయతీ పర్మిషన్ 25 ఫీట్ల రోడ్ల నీకు 5 ఫ్లోర్స్ ఎట్లా ఇచ్చారో నాకు తెలియదు. కాకపోతే మొన్న 2 months 2.5 months back minority అని బోర్డు పెట్టగానే తెలియగానే నాకు ఖాళీగా పెద్ద మనిషి వచ్చి చెప్పగానే నేను సయానా వెళ్ళి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నేనేం లెటర్ ప్యాడ్ మీద కొట్టలేదు, దేని మీద కొట్టలేదు, మామూలుగా పేపర్ మీద రాసి ఇట్లాంటిది అక్కడ పెట్టకు సార్ అని చెప్పిన. చెప్తే ఖచ్చితంగా పెట్టాము అని చెప్పి 5 డేస్ ఉండే. దాని తర్వాత ఒక 1 మంత్ లోపు నేను ఇక్కడ ఉన్న యాదన్న గారి బండి కన్వెన్షన్ యాదన్న గారి ఇట్లా కలిస్తే తమ్ముడు తీసేసిర్రు, ఇది ఒక మెడికల్ కాలేజ్ పెడుతుర్రు, మీరేం టెన్షన్ పడకూడదు తమ్ముడు, మెడికల్ కాలేజ్ పెడితే వీళ్ళు అంతా కొడితే స్ట్రెంత్ 200-300 కంటే ఎక్కువ ఉండరు, ఒక క్లాస్ రూమ్ లో 10-15 మంది కంటే ఎక్కువ ఉండరు తమ్ముడు, ఏం కాదంటే నేను సంతోషంగా ఫీల్ అయినా. దాంతో పాటు అప్పుడే అక్కడ బోర్డు పెట్టడం జరిగింది. మెడికల్ కాలేజ్ అని బోర్డు పెడితే అందరం సరేలే ఎందుకు ఇబ్బంది ఎందుకులే అన్నాం. నేను సరే మళ్ళా సరే అని చెప్పేసి మళ్ళీ ఒక 15 days 20 days అయిపోయి అందరం హ్యాపీగా ఉన్నాం. కాలనీలో ఇట్లా వాళ్ళు ఇట్లా ఊపిరి పీల్చుకొని అరే మెడికల్ కాలేజ్ ఆడాలి, దీంతో ఏమి ఇబ్బంది ఉండదు, మెడికల్ హాస్పిటల్ ఉండే హాస్పిటల్ కంటే కాలేజీ నయంగా అని చెప్పేసి అందరూ క్షమించడం జరిగింది. సరే మెడికల్ కాలేజీ అని చెప్పాక దాని తర్వాత నిన్న కాక మొన్న ఒక 7 days back ఇది మెడికల్ కాలేజ్ కాదు మళ్ళీ హాస్టల్ అని చెప్తారు. మళ్ళీ హాస్టల్ అంటే దీన్ని ఏం చేద్దాము, ఇట్లా చేస్తాడు ఎందుకు అని నేను ఆలోచించి నేను అందరు ఆ యొక్క ఓనర్కి అక్కడికి వెళ్ళి నేను ఫోన్ చేయడం జరిగింది. అంకుల్ మీరు ఎక్కడ ఉండి ఇక్కడ పెట్టడం పద్ధతి కాదు, నీ సంస్కారం కాదు, ఇప్పటికి ఇది రెండో ఛాన్స్, నువ్వు మెడికల్ కాలేజ్ బోర్డు ఈ రోజు నువ్వు ఎందుకు తీసేసినావు, ఆశించేటోడు లేడు, ఏం అడిగేటోడు లేడు, ఈ కాలేజ్ నుంచి ఏ పేషెంట్ వచ్చినా నువ్వు ఏం చేస్తావు చెప్పు అని చెప్పి అడగడం జరిగింది. నేను ఉచితంగా ప్రతి ఒక్క పరీక్షలు చేస్తా, అట్లా ఎవరైనా కాలేజ్ నుంచి ఈ వార్డు నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి ఫీజు తక్కువ తీసుకుంటా అని ప్రామిస్ చేయడం జరిగింది మేయర్ ముందు, కమిషనర్ ముందు. సరేలే హాస్పిటలే కదా ఉన్న కరోనా ప్లేస్లో మేము మా డాడీ ఉప్పల్ ఆదిత్య హాస్పిటల్ అసలు బెడ్ దొరకలే, అసలు బెడ్ దొరకక పరిస్థితి ఇట్లుంది. నా కాలనీ నుంచి ఎవరు వచ్చినా ఆదరించి ప్రతి ఒక్కరు చేస్తానని చెప్పి మేయర్ గారు మరి చెప్తే ఒప్పుకుంటే ఆ రోజు పెద్ద మనుషులు అందరూ ఎట్లా చేద్దాం, ఇట్లా ఈ హాస్పిటల్ అయితే ఖచ్చితంగా కావాలంటారు, హాస్పిటల్ పెద్ద ఉంటుందా ఉండదో చూద్దాము, ఇంత లోపల పెడుతుండే ఇది ఏం నడుస్తుంది అని చెప్పి నేను అందరితో అనడం జరిగింది. అందరూ ఇట్లా దాంతో ఒప్పుకోవడం జరిగింది.
వారం రోజుల క్రితం కాలనీవాసులు మమ్మల్ని సంప్రదించి ఇట్లా మైనార్టీ కాలేజ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కాలనీలో, ఈ విధంగా ఉంటే మేము కలెక్టర్ గారికి అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీషియల్స్ కూడా లెటర్ ఇవ్వడం జరిగిందంటే నేను మొన్న వచ్చి కాలనీవాసులతో సమావేశం చేయడం జరిగింది. మనమందరం చూస్తున్నాం, హయత్ నగర్లో ఉన్నటువంటి మైనార్టీ కళాశాలల్ని అక్కడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి గొడవ చేస్తే తీసుకొచ్చి మన పీర్జాదిగూడ కార్పొరేషన్ మన నెత్తి మీద పెడతారు. ఏదైతే కాలేజీలు ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి, ఒక కాలేజ్ ఒక కాలనీలో కానీ ఒక ఊరు బయట ఎక్కడైనా కానీ ఒక విశాలమైన ప్లేస్లో ఏర్పాటు చేయాలని చెప్పి అందరు తెలిసింది. ఒక కాలేజ్ పెట్టడానికి క్రైటీరియా ఏముంది, ఈ బిల్డింగ్లో ఉన్న అసలు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమున్నాయి, అక్కడ ఫైర్ మేనేజ్మెంట్ ఏముంది, పార్కింగ్ ఏముంది, కళాశాల విద్యార్థుల కోసం మినిమం మనకైతే వాళ్ళ వైశాల్యం కోసం ఒక గ్రౌండ్ ఏర్పాటు ఉండాలి. ఈ కాలనీలో గ్రౌండ్ ఏడు ఉంది. రెసిడెన్షియల్ ఏరియాలో కాలేజీలు పెట్టడం అనేది చట్టానికి వ్యతిరేకంగా, ఎడ్యుకేషన్ నార్మ్స్కి వ్యతిరేకంగా నడుస్తుంది. అలాంటి ఈ కాలనీలో ఇప్పటికే ఒక 4-5 కాలేజీలు ఉన్నాయి. ఈ అనుటెక్స్ కాడ ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది, వారానికి 2-3 రోజులు ఎగ్జామ్స్ నడుస్తాయి. అందులో అక్కడ ఎగ్జామ్ నడిచినప్పుడల్లా వరంగల్ హైవే ప్లస్ ఈ కాలనీ మొత్తం బ్లాక్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ ఈయన చూస్తే ఒక జూనియర్ కాలేజ్, ఒక ఉమెన్స్ కాలేజ్, వివిధ హాస్టళ్ళు, మహిళలు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు, వీళ్ళందరికీ ఇదే విధంగా అందరూ కూడా ఈ కాలనీలో వీళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా రెసిడెన్షియల్ ఉన్న ఇంటి ముందట పోయి పార్కింగ్ చేసుకుని తీవ్ర ఇబ్బందులు గురవుతుంది. ఇంతకుముందుకు మా అమ్మ చెప్పినట్టు విచ్చలవిడితనంతో అసాంఘిక కార్యక్రమాలు కాలనీలో ప్రజలు ఇబ్బంది పెట్టే విధంగా ఇదే మైనార్టీ కాలేజ్ సంబంధించిన కొంత వ్యక్తులు ఈ దేవేంద్ర రెడ్డి గారు మొన్న ఏదో చిన్న మాట అంటే మీద మీదకి వచ్చి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి ఈ కాలనీ వాసులకు అందరూ కూడా ఈ మైనార్టీ కాలేజ్ ఏదైతే ఇక్కడ కేటాయించుకుంటుంది, దీనికోసం ఎక్కడెక్కడికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, కార్పొరేషన్ల కమిషనర్ గారికి కాలనీ తరఫున, అసోసియేషన్ తరఫున లెటర్ ఇవ్వడం జరిగింది. వారం రోజులు అవుతున్నా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. వీళ్ళకు చిన్న చిన్న ఇష్యూల మీద స్పందించే అధికారులు దీని మీద మాత్రం ఇంతవరకు ఎలాంటి విధంగా స్పందించలేదు. అసలు ఏ ప్రాతిపదికన ఒక మైనార్టీ కళాశాలని రెసిడెన్షియల్ కాలేజీలో, రెసిడెన్షియల్ ఏరియాలో ఏర్పాటు చేస్తారు? దీనిపైన అందరూ సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈడున్న ఎగ్జిస్టింగ్ కాలేజ్ కూడా వీటిపైన కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. జూనియర్ కాలేజ్ ఉన్నాయి, మహిళా కళాశాలలు ఉన్నాయి. దానికి ఆనుకోనే ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల, ఇక్కడ ఒక జూనియర్ కళాశాల, దాని పక్క బిల్డింగ్ లోనే ఒక మైనార్టీ కళాశాల పెడితే, రేపు రేపు ఒక బాయ్స్ కాలేజ్ పెడితే అక్కడ జరిగే పరిస్థితులు ఏంది, కాలనీ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు ఏంది, ఒకసారి అందరూ కూడా మీరందరూ ఆలోచించాలి అధికారులు. కాబట్టి ఈ కాలేజ్ ఎట్టి పరిస్థితుల్లో ఈ న్యూ సాయినగర్, సాయినగర్ కాలనీలో ఏర్పాటు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.